Hello viewers, welcome back to our channel. చూడండి, మనం లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడుకున్నామంటే భీముడి వివాహం ఎలా జరిగిందనే విషయాల గురించి మాట్లాడుకున్నాము. అయితే ఇక్కడ హస్తినాపురంలో పాండవులు లేరు అని చెప్పేసి ఇక్కడ దుర్యోధనుడు చాలా సంతోషంలో మునిగిపోయి ఉన్నాడు. అయితే ఇంకా తన ఆలోచనలకు అడ్డుకట్ట వేయకుండా వెంటనే పట్టాభిషేకం నాకు జరిపించాలని తన తాత అయిన భీష్ముడికి అడుగుతాడన్నట్టు. ఇంకా భీష్ముడికి ఒక నమ్మకం అన్నట్టు, పాండవులు జీవించే ఉంటారు, వాళ్ళు ఎప్పటికైనా తిరిగి వస్తారనే నమ్మకం కూడా ఉంది. అయినా కూడా ఈయన ఈయన అంటే దుర్యోధనుడిని నిరుత్సాహపరచకుండా పట్టాభిషేకం చేద్దాము, ఎందుకంటే వాళ్ళు ఎలాగైనా సరే తిరిగి వస్తారు, ఇంకా ఈయన ఎలాగో రాజు కాడు, నిజమైన రాజు తిరిగి వస్తాడు కాబట్టి ఈయన కోరిక అంతంత మాత్రానే ఉంటుంది మరియు కొద్దిసేపు మాత్రంగానే ఉంటుందని చెప్పేసి ఒప్పుకుంటాడు. ఇంకా విదురుడికి మాత్రం దుర్యోధనుడికి పట్టాభిషేకం చేయడం అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే పాండవులు తిరిగి వస్తారని ఆయన నమ్మకం ఉంట ఉంటుందన్నట్టు. ఇంకా విదురుడు కూడా చేసేదేమీ లేక ప్రస్తుతానికి రాజ్యంలో రాజు ఎవరు లేరు కాబట్టి ఇంకా కొద్ది కాలమైన దుర్యోధనుడికి అవకాశం ఇద్దాంలే అని చెప్పేసి ఇంకా ఎలాగైనా సరే పాండవులు తిరిగి వచ్చినప్పుడు ఇంకా యుధిష్ఠిరుడు రాజ్యాన్ని పరిపాలిస్తాడు కాబట్టి ఇంకా దుర్యోధనుడితో పనేముండదు ఇంకా అనేసి విదురుడు కూడా ఒప్పుకుంటాడన్నట్టు. కానీ విదురుడికి మరియు భీష్ముడికి దుర్యోధనుడు తన సామర్థ్యంతో ఇంకా రాజు కాలేదు కాబట్టి పాండవులు లేరని చెప్పేసి ఒక రాజుని ఉంచాలి కాబట్టి ఉంచుతున్నాము అనే ఆలోచన తప్ప ఇంకా దుర్యోధనుడిని రాజ్యానికి రాజుగా చేయడం మాత్రం అస్సలు ఇష్టం ఉండదు. అయితే ఇంకా విదురుడు మాత్రం తమ మనసులో ఎలాగైతే సరే ఏముంది, పాండవులు ఒక్కసారి వచ్చిన తర్వాత వీళ్ళది ఏమీ చెల్లదు, ఇంకా పాండవులే చూసుకుంటారు, సామర్థ్యంతో ఏదైనా మనిషి సంపాదించుకున్నది వాళ్ళ జీవితంలోనే ఉంటుంది, సామర్థ్యం లేకుండా సంపాదించుకున్నది వీళ్ళ దగ్గర ఉండనే ఉండదని చెప్పేసి విదురుడికి ఏనాడో తెలుసు. ఎందుకంటే విదురుడు ధర్మాన్ని పాటిస్తాడు కాబట్టి. ఇంకా దుర్యోధనుడు ఇంకా వాళ్ళు లేరని చెప్పేసి చాలా సంతోషంలో ఇంకా ఈ రాజ్యానికి నేనే రాజును, నేనే చెప్పింది మాట, ఇంకా ఈ రాజ్యంలో నేను చెప్పిందే అందరూ పాటించాలి అని చెప్పేసి చాలా సంతోషంలో నేను రాజును అవబోతున్నానని అనుకుంటాడు. అయితే ఈ రాజ పదవి తన సామర్థ్యంతో గెలుచుకున్న కాదని తనకు కూడా విషయం తెలుసు. కానీ పాండవులు బతికే ఉంటారు అని ఆయన అనుకోడు, ఎందుకంటే ఆయన వాళ్ళు చనిపోయారని అనుకో అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఆయన గర్వంతో చాలా విర్రవీగుతూ ఉంటాడు. ఇంకా భీష్ముడు విదురుడు కూడా ఇంకా తప్పక ఒప్పుకున్న పరిస్థితిని ఈయన చాలా తన తనకు అనుగుణంగా మార్చుకొని ఇంకా రాజ్యానికి రాజు అవ్వాల అవ్వడానికి సిద్ధమవుతాడన్నట్టు. ఇంకా భీష్ముడు చేసేదేమీ లేక ఇంకా ఎవరైనా సరే నా మన వల్లే కాబట్టి ఈయన కొద్ది కాలం అవకాశం ఇవ్వడంలో తప్పేమీ లేదని చెప్పేసి ఇంకా ఒప్పుకుంటాడు. అయితే భీష్ముడు మాత్రం రాక్షసుల రాజుని చంపిన తర్వాత ఆయన ఆ విషయం ఆయనకు తెలుస్తుంది. తన రాక్షసుల రాజుని చంపేంత శక్తి ఉన్నవాళ్ళు తమ మనవలే అని తెలిసి ఇంకా ఆయన ఖచ్చితంగా నమ్ము నమ్ముతాడన్నట్టు వాళ్ళు బతికే ఉన్నారని ఆ విధంగా ఆయనకి తెలిసి ఉంటుంది. సో కోరిక నెరవేరడం గొప్ప కాదు, ధర్మాన్ని నెలకొల్పడం ముఖ్యమని బోధిస్తూ ఉంటాడన్నట్టు భీష్ముడు దుర్యోధనుడికి. అంటే ఇప్పుడు నీ కోరిక రాజు అవ్వడం అయితే నీ నీ కోరిక అనేది నెరవేరుతుంది, అది గొప్ప కాదు. నువ్వు రాజ్యానికి రాజు అయిన తర్వాత ఎంత ధర్మంగా పరిపాలిస్తావన్నదే ముఖ్యము. ఎందుకంటే రాజు పదవి అనేది నీ కోసం కాదు, నువ్వు ప్రజలందరి సౌఖ్యాన్ని, వాళ్ళ సంతోషాన్ని మరియు వాళ్ళ మంచి చెడ్డలను చూసుకోగలిగిన నాడే ఈ రాజ్యానికి రాజువు అవుతావని చెప్తాడన్నట్టు భీష్ముడు. అయితే ఇంకా దుర్యోధనుడు నా స్వప్నం నెరవేరింది, నాకు అంతే చాలు అని చెప్పేసి విరవీగుతూ ఉంటాడు. ఇంకా మీకు తెలిసిందే కదా, ఇంకా శకుని తన అల్లుడు రాజ్యానికి రాజు కాబోతుండడం ఆయన జీవితకాల స్వప్నం. ఇంకా అదే నెరవేరేసరికి శకుని సంతోషానికి ఇంకా అద్దే ఉండదన్నట్టు ఇంకా తన చె ఆయన జీవిత లక్ష్యంగానే మార్చుకుంటాడు. ఎప్పుడైతే తన చెల్లి పెళ్ళి అవుతుందో ఆ పెళ్ళి ఆ పెళ్ళిలో చెల్లితో పాటు ఆయన ఈ రాజ్యానికి చేరుకుంటాడు. అప్పటి నుంచి చాలా విధమైన కుట్రలు పన్నుతాడు. తన అల్లునికి పట్టాభిషేకం చేయడమే తన జీవిత లక్ష్యంగా మార్చుకున్న శకుని ఇంకా చివరికి ఆ ఆ సంఘటన, ఆ పట్టాభిషేకం అనేది నెరవేరుతుండడంతో చాలా సంతోషంలో మునిగిపోతాడు. ఇంకా కర్ణుని విషయం వచ్చేసరికి కర్ణుడు తనని మొదటిసారిగా ఒక రాజ్యానికి రాజు చేసిన తన మిత్రుడైన దుర్యోధనుడు ఇంకా ఈ రాజ్యానికి రాజు కాబోటు కాబోతున్నాడు కాబట్టి ఇంకా ఈయన తన అభినందనలు తెలుపుతాడన్నట్టు కర్ణుడు దుర్యోధనుడికి. ఈ ఈ విధంగా ఇంకా పట్టాభిషేకంలో అందరూ తమ తమ పాత్రలను ఇంకా ఈ విధంగా సంతోషంగా ముందుకు తీసుకెళ్తారన్నట్టు. ఇంకా కర్ణుడు ఇంకా కొంచెం ఆందో ఆందోళన ఉంటుంది, ఎందుకంటే పాండవులు చనిపోయారో లేరో, అయితే ఈయన సామర్థ్యంతో గెలుచుకోలేడు కాబట్టి ఆయన మొదటి నుంచి సామర్థ్యంతో గెలుచుకున్నదే తనదే అవుతుందని చెప్తూ ఉంటాడు. కానీ అలా ఉండదు. అయితే ఇంకా ధృతరాష్ట్రుడు తన కొడుకు పట్టాభిషేకం మనసారా ఆస్వా ఆస్వాదించలేకపోతున్నానని, తనకు కళ్ళు కనిపించట్లేదని చెప్పేసి అది చూడలేకపోతున్నానని చాలా దుఃఖిస్తాడన్నట్టు. ఏదే ఏదే ఏమైతేనేం తన కొడుకు చివరికి ఒక రాజ్యానికి రాజు అవుతున్నాడు, తన పట్టాభిషేకం అవుతుంది, ఇదే నా కోరిక, ఇంకా నా చిరకాల కోరిక నెరవేరినందుకు నేను చాలా సంతోషిస్తున్నానని చెప్పేసి అంటాడు. ఇంకా మీకు తెలిసిందే కదా, దుర్యోధనుడి ఆనందానికి అవధులు ఉండవు. తనకు సామర్థ్యం ఉండదు, మరియు ఇంకా ప్రజలపైన ఒక వాళ్ళని మంచిగా చూసుకోవాలన్న ఆలోచన కూడా అసలు ఏముండదు. కానీ తన కోరిక మాత్రం ఒక రాజ్యానికి నేను రాజును అని గర్వంగా విర్రవీగాలని అనుకుంటాడు. చివరకు అది నెరవేర నెరవేరడంతో ఇంకా అతని గర్వం అనేది ఇంకా రెట్టిం రెట్టింపు అవుతుందన్నట్టు. ఈ విధంగా దుర్యోధనుడు, కర్ణుడు, భీష్ముడు, యదునుడు, ఇంకా శకుని వాళ్ళందరూ కూడా ఈ పట్టాభిషేకంలో పాత్రులవుతారు. చివరకు ఇంకా దుర్యోధనుడు పాండవులు లేరని చెప్పేసి తన పట్టాభిషేకాన్ని జరిపించుకుంటాడన్నట్టు. అయితే ఇది నామమాత్రంగానే ఉంటుంది. అంటే నిజంగా అతను సంపాదించుకున్నది కాదు కాబట్టి కొంతకాలం వరకు ఉండాలని చేస్తారన్నట్టు. అయితే వాళ్ళు ఖచ్చితంగా తిరిగి వస్తారు, మనం ముందు ముందు వీడియోలో చెప్పుకుంటాము. అయితే మీరు లాస్ట్ వీడియోస్ కూడా చూడండి. ఈ విధంగా చూడడం ద్వారా మీకు నా కంటెంట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అయితే నెక్స్ట్ పాండవులు అనేది ఎలా బతికి ఉన్నారు, ఎలా ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.